నాన్న, మీరు రాజు మాట్లాడిన మాటలని మనసులో పెట్టుకోకండి నాన్న. ఏదో కోపంలో అలా మాట్లాడాడే కానీ మరే ఉద్దేశంతో కాదు నాన్న. మీరు మనసులో ఏం పెట్టుకోకండి నాన్న. ఏంటి రూపా, మనసులో ఎలా పెట్టుకోకుండా ఉంటారు? ఎలా వచ్చి ఎలా దబాయిస్తూ మాట్లాడి వెళ్ళిపోయాడో నువ్వు కూడా చూసావు కదా. పైగా నువ్వు ఆ రాజుకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావా? నా తమ్ముడిని అనరాని మాటలు అనేసి వెళ్ళిపోయాడు. అలాంటి వాడికి నువ్వు నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? నాన్న, అది కాదు నాన్న, ఒక్క క్షణం ఆలోచించండి. ఇంకా ఏం ఆలోచించాలి రూపా? ఆ రాజు వచ్చి అనరాని మాటలు అనేసి వెళ్ళిపోయాడు. అయినా ఇక్కడ తప్పొప్పుల గురించి ఆ రాజునే మాట్లాడాలి. నీ విలువేంటో నీ గొప్పతనమేంటో తెలుసుకోకుండా విర్రవీగుతున్న రాజుకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాను, చెప్పి తీరుతాను. నాన్న, అలాంటి నిర్ణయం తీసుకోకండి నాన్న, ప్లీజ్ నాన్న, అలా మాట్లాడకండి. ఏంటమ్మా రూపా, ఇంకా నువ్వు వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. అయినా రాజు నా తమ్ముణ్ణి పట్టుకొని ఎన్ని మాటలు అనేసి వెళ్ళిపోయాడో నువ్వే విన్నావు కదా. ఏదో అనుకోకుండా అలా జరిగిపోయిన దాని గురించి మీరు పదే పదే తీసి నాన్నని బాధ పెట్టకండి. మేము బాధ పెట్టడమా? చూసావా తమ్ముడు, రూప ఎలా మాట్లాడుతుందో. నన్ను ఎవ్వరూ ఏమీ బాధ పెట్టలేదు. అలాగే వాళ్ళని అవమానించి పంపించినందుకు క్షమాపణతో పాటు వాళ్ళని రేపు ఇంటికి పిలువక్క. అలాగే మంచి ముహూర్తాలు ఖాయం చేసుకొని ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా రూప షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. నాన్న ప్లీజ్ నాన్న, అలా మాట్లాడకండి. ఏంటమ్మా రూప, ఇంకా నువ్వు వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు? సరే తమ్ముడు, నేను వాళ్ళకి వెంటనే కబురు చెప్తాను తమ్ముడు. పదర దీపక్, మనకెన్నో పనులున్నాయి అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఆ మాట విన్నా పింకీ చాలా బాధపడిపోతూ రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటక్క అసలు ఏం జరుగుతుందక్క? ఇలాంటి వాటిన నేను చూడ్డానికి ఇక్కడ ఉన్నాను. అది కాదు పింకీ, నేను చెప్పేది విను. నాకు వినాలని లేదక్క, నాకు గోపి కావాలక్క. గోపి లేకుండా నేను బ్రతకలేను, నేను బ్రతకలేనక్క. నన్ను అర్థం చేసుకోండి. ఎందుకు నా బాధను ఎందుకు అర్థం చేసుకోవట్లేదక్క? పింకీ, నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు. దీనికి ఏదో ఒక సలహా ఆలోచిద్దాం. ఖచ్చితంగా రాజు ఏదైనా చేస్తాడు. ఇప్పుడే నేను రాజుతో మాట్లాడతాను, సరేనా? నువ్వు కంగారు పడకు అని విధంగా అంటూ వెంటనే పింకీని ఓదార్చి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏమైంది అమ్మాయి గారు ఇంతలోనే ఫోన్ చేస్తున్నారు? పెద్దయ్య గారు గోపికి నిజంగా పెళ్లి చేయాలని అనుకుంటున్నాడా అనే విధంగా మనసులో అనుకుంటూ వెంటనే రాజు ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. అమ్మాయి గారు చెప్పండి, పెద్దయ్య గారు ఒప్పుకున్నారా? లేదు రాజు, నువ్వు ఇక్కడి నుంచి అనేసి వెళ్ళిపోయాక మంచి రోజు చూసి ఎలాగైనా నిశ్చితార్థం పెట్టించాలని అనుకుంటున్నారు. ఏంటమ్మాయి గారు ఏమంటున్నారు? అవును రాజు, రేపు వాళ్ళని పిలిపిస్తున్నారు. నిశ్చితార్థం పెట్టించాలని పెద్దయ్య గారు అనుకుంటే ఖచ్చితంగా గోపి పింకీల పింకీ చేస్తాను, చేసి తీరుతాను. అవసరమైతే సీఎం గారికి కూడా మీరు చెప్పండి. అది కాదు రాజు, ఇక నాతో ఏం వాదించకండి అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే పింకీ, రాజు మీ పెళ్లి చేస్తానని అన్నాడు పింకీ, ఇక నువ్వేం బాధపడకు అనే విధంగా రూప అంటూ ఉంటుంది. నిజమా అక్క? అవును పింకీ, ఇందాకే నేను రాజుతో మాట్లాడాను అని ఈ విధంగా అనగానే, నేను గోపి లేకుండా మాత్రం ఉండలేనక్క. నా మెడలో మూడు ముళ్ళు పడటం మాత్రం గోపినే కట్టాలి. నాకు భర్తగా గోపినే ఉండాలి. నేను మరొకరిని ఊహించుకోలేను. సరే పింకీ, అలాగే జరుగుతుంది. నువ్వు ఆవేశపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు. సరే అక్క, ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోను అనే విధంగా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రాజు కోపంగా ఇంటికి వస్తాడు. రాజును చూసి వెంటనే ముత్యాలు, ఏంట్రా ఏమైందిరా అలా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటే, పెద్దయ్య గారు పింకీకి వేరొక వ్యక్తితో పెళ్లి చేయాలని అనుకుంటున్నారమ్మా అని విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముత్యాలు. అందుకే పెద్దయ్య గారి కంటే ముందుగా నేనే వీళ్ళ పెళ్లి జరిపించాలని అనుకుంటున్నాను. వాళ్ళ పెళ్ళిని నువ్వెలా జరిపిస్తావురా? జరిపిస్తానమ్మా, వేద మంత్రాల సాక్షిగా పెళ్లి జరిపించి తీరుతాను. కానీ ఇప్పటి వరకు పెద్దయ్య గారు వీళ్ళ పెళ్లి చేస్తారని ఒకే ఒక నమ్మకం మీద ఉన్నాను. కానీ ఇప్పుడు ఆ నమ్మకం పోయింది. కాబట్టి వీళ్ళ పెళ్లి చేసి తీరుతాను.
నిజమా నిజమా రాజన్న? నేను ఏ రోజైనా మాట ఇస్తే తప్పానా చెప్పు గోపి. లేదు రాజన్న. మరి అలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది అని విధంగా అంటూ వెంటనే రాజు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం విజయాంబిక దీపక్తో ఇలా చెప్తూ ఉంటుంది, నిజంగా నా తమ్ముడు ఇంత త్వరగా ఇలా ఒప్పుకుంటాడని అనుకోలేదు. చాలా సంతోషంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే నాకు కూడా సంతోషంగా ఉంది. ఆ రాజుగాడికి పాపం ఏం చేయాలో అర్థం కాక పిచ్చివాడైపోతున్నాడేమో మమ్మీ. అవునరా, వాళ్ళకు వెంటనే కబురు పెట్టాలి అనే విధంగా అంటూ విజయాంబిక వెంటనే వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇక వెంటనే పెళ్లి కొడుకు వాళ్ళు వస్తూ ఉంటారు. తమ్ముడు వాళ్ళకు ఎలాగో అలా చెప్పి నచ్చ చెప్పాను తమ్ముడు, నా మొహం చూసి నీ సంస్కారం చూసి వాళ్ళు వస్తానని చెప్పారు. ఇంకో గంటలో ఉంటారు. పింకిని ఎంతో అందంగా రెడీ చేయమ్మ రూపా. పంతులు గారిని కూడా పిలిపించాను. ఇక ఎప్పుడు వీళ్ళ నిశ్చితార్థం బాగుంటుందో అప్పుడే ఖాయం చేద్దాం అని విధంగా అనగానే అదే సమయానికి పంతులు గారు వస్తారు. పంతులు గారు మీకు నిండు నూరేళ్ళు, ఇప్పుడే తలుచుకున్నాం మీరిట్టే వచ్చేసారు. అవునా అమ్మా, శుభం భూయాతో. చెప్పండి అమ్మా, ఇద్దరి వధూవరుల జాతకాలు ఇవ్వండి. ఒక్క క్షణం ఆగితే అబ్బాయి తరపున వాళ్ళు కూడా వస్తారు. అంతలో అబ్బాయి వాళ్ళు రాగానే ఇక వెంటనే ఇరువురి జాతకాలను పంతులు గారికి ఇవ్వగానే ఇద్దరి జాతకాలను చూసి వెంటనే మంచి ముహూర్తం ఇంకో రెండు రోజుల్లో ఉదయం పది నలభై ఐదు నిమిషాలకి అరుంధతి నక్షత్రం దివ్యమైన ముహూర్తం ఉంది. ఈ ముహూర్తానికి ఖాయం చేయమంటారా, లేదంటే నెక్స్ట్ ఇంకొక తేదీ చూడమంటారా? లేదు పంతులు గారు, అదే ముహూర్తానికి ఖాయం చేసుకోండి. ఇంత తక్కువ టైంలో పెళ్లి పనులంటే అవటం అంత సాధ్యం కాదు కదక్క. ఏముంది తమ్ముడు, గుళ్ళోనే చేద్దాం తమ్ముడు, అమ్మవారి ఆశీస్సులు ఉన్నట్టుంటాయి కదా. పైగా ఆ రాజు కూడా తెలియకుండా గుళ్ళో సీక్రెట్గా చేస్తే సరిపోతుంది. లేదంటే ఆ రాజు మనకి పింకీకి గోపికి పెళ్లి చేస్తానని అన్నాడు కదా. అందుకే తమ్ముడు ఇదే మనకు మంచి సమయం, ఇలాగే చేస్తే సరిపోతుంది. సరే అక్క అని విధంగా అనగానే ఇక అదే ముహూర్తాన్ని ఖాయం చేయండి అని అనగానే ఇక పింకీ ఒక్కసారిగా షాకింగ్గా రూప వైపు చూస్తూ ఉండిపోతుంది.